Ram Talkకి తిరిగి స్వాగతం. కేరళ ఎన్నికల ఫలితాలు నేను వీడియో చేయటం కొంచెం లేట్ అయింది, ఎందుకంటే ఇక్కడ నుంచి కొన్ని సాంకేతిక పరమైన అంశాలు ఆదివారం రావటం. కానీ ఈ వీడియో ఏ ఛానల్లోనూ మీకు దొరకనంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అంతవరకు నేను గ్యారంటీ ఇవ్వగలను. సరే, ఇక అంశంలోకి వెళ్దాం. అసలు కేరళ ఎన్నికలు ఎందుకు ప్రత్యేకం? ఇది చాలా ముఖ్యం. స్థానిక సంస్థల ఎన్నికలంటే ప్రతి చోట జరిగేదేంటి? ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్నాయి, అంతకుముందు తె ఆంధ్రాలో కూడా చూసాము. ఏం జరుగుతాయి? రూలింగ్ పార్టీ ఏది అధికారంలో ఉంటే వాళ్ళకి ఎక్కువగా స్థానిక సంస్థల్లో ఫలితాలు వస్తాయి. అది పెద్ద ప్రాధాన్యత అంశంగా చూడరు రాష్ట్రాల్లో. కానీ కేరళలో అలా కాదు. కేరళలో అది అత్యంత ప్రాధాన్యత అంశం. పార్టీ పరంగా జరుగుతాయి పూర్తిగా. ఇది వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు ముందు సంకేతం కూడా ఇవ్వబోతుంది, ఎవరు గెలవబోతున్నారు అసెంబ్లీ ఎన్నికలు అన్నది. ఇది ఇప్పుడు వచ్చింది కాదు, వరుసగా చూస్తున్నాం. రెండు వేల పది చూసాం, పదిహేను చూసాం, ఇరవై చూసాం, ఇప్పుడు ఇరవై ఐదు చూస్తున్నాం. సో అది టోటల్లీ డిఫరెంట్ ఎన్నిక కేరళ. సో అందుకు దీనికి ఇంత ప్రాధాన్యత ఉంది. సరే, ఇప్పుడు అసలు లోపలికి వెళ్దాం చక్క చక్క. ఎందుకనంటే టెన్ కీ టేక్అవేస్ ఏంటి అసలు ఎన్నికల్లోనే చూసుకున్నప్పుడు ఫస్ట్ అన్నిటికన్నా ఈ ఎన్నికలు ప్రతిబింబించింది ఏంటంటే యాంటీ ఇంకంబెన్సీ బాగా తీవ్రంగా ఉంది, ప్రభుత్వ వ్యతిరేకత. ముఖ్యంగా వామపక్ష ప్రభుత్వం Pinarayi vijayan ప్రభుత్వం మీద ప్రజల్లో విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉంది. అదే దానికి ఉదాహరణ, ఆరు సిటీ కార్పొరేషన్లో ఐదు చిత్తు చిత్తుగా ఓడిపోవటం, ఆ ఒక్క దాంట్లో కోజికోడ్లో కూడా ఆశ్చర్యం ఏంటంటే ముప్పై నాలుగు వార్డులు గెలుచుకుంది డెబ్భై ఆరు సీట్లకి, మెజారిటీ రాలా అక్కడ కూడా. అంటే totally rooted in the city corporations. మున్సిపాలిటీలో ఏమన్నా బాగుందా అంటే ఎనభై ఆరు మున్సిపాలిటీలకి ఇరవై ఎనిమిది మున్సిపాలిటీల్లోనే అది ఆధిక్యత సంపాదించింది. ఒక్క జిల్లా పంచాయతీల్లో మాత్రం పద్నాలుగిట్లో ఏడు తను గెలుచుకుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ కేవలం జిల్లా, అంటే రూరల్ ఓటర్స్లో కొంత ఆ హోల్డ్ అట్టు పెట్టుకుంది.
గ్రా యూడిఎఫ్తో పోల్చుకుంటే యూడిఎఫ్ఏ ఆధిక్యత ఉంది కానీ బట్ దీనికి కూడా సెవెన్ వీళ్ళకి సెవెన్ వాళ్ళకి వచ్చాయి జిల్లా పంచాయతీలు. బట్ సిటీ అర్బన్ ఓటర్లు అయితే పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది ఎల్డిఎఫ్. అంటే అది ఇది ఫస్ట్ పాయింట్ మనకు తెలుసుకో దీంట్లో వచ్చింది. సెకండ్, ఈ ఎన్నికల ఫలితం ఏంటయ్యా అంటే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో యూడిఎఫ్ స్వీప్ చేయబోతుంది, ఏం డౌట్ అవసరం లేదు. యూడిఎఫ్ మామూలుగా కాదు, ఇప్పుడు సిక్స్ కార్పొరేషన్ సిటీ కార్పొరేషన్స్లో నాలుగు గెలిచింది, ఎనభై ఆరు మున్సిపాలిటీస్లో యాభై నాలుగు గెలిచింది, జిల్లా పంచాయతీల్లో సగం గెలిచింది. ఈసారి అధికారం యూడిఎఫ్ది, కాంగ్రెస్, ముస్లిం లీగ్ తదితర పార్టీలది. అట్లానే మొత్తం దీంట్లో చూసుకున్న సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఎమర్జ్ అయింది అన్ని పార్టీల కన్నా కూడా, పార్టీల పరంగా చూసుకుంటే కాంగ్రెస్. ఇంకొక మూడో అంశం కీ టేక్అవే చాలామంది గమనించినటువంటి విషయం ఏంటంటే ముస్లిం లీగు అది దాని విస్తరణ రాష్ట్రం మొత్తం వ్యాప్తి చెందింది. చాలా చాలా ఆందోళన కలిగించేటువంటి విషయం. మాలప్పురం కొన్ని ఉత్తర కేరళలో కొన్ని జిల్లాల కొంత మేరకు ప్రభావితం చూపించేటువంటి ముస్లిం లీగ్ ఈసారి దక్షిణ కేరళ కూడా పాకింది. అదేంటో ఒకసారి మీరు చూడండి. నేను ఇది చూసుకుంటే అప్పటికి ఇప్పటికి తేడా ప్రతి చోట మొత్తం రెండు వేల ఎనిమిది వందల నలభై నాలుగు వార్డులు కానీ అన్నీ గెలిస్తే మొత్తం గ్రామ పంచాయతీలు, బ్లాక్ పంచాయతీలు, జిల్లా పంచాయతీలు, మున్సిపల్ వార్డ్సు, కార్పొరేషన్ వార్డ్సు గతంలో ఇరవై ఇరవై కన్నా కూడా ఏడు వందల పదమూడు చోట్ల ఆధిక్యత సాధించింది. అన్నిట్లో కనపడుతుంది అది. గ్రామ పంచాయతీలు, బ్లాక్ పంచాయతీలు, జిల్లా పంచాయతీలు, మున్సిపల్ వార్డ్స్, కార్పొరేషన్ అన్ని చోట్ల కూడా ఇది చాలా ఉధృతంగా ముస్లిం లీగు రాష్ట్ర వ్యాప్తంగా తన పంజాను విస్తరించుకుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఇందుట్లో ప్రధానంగా దక్షిణ కేరళలో పాలక్కాడు మొదటి నుంచి దానికి కొంత ఆనుకొని ఉంటుంది కాబట్టి కొన్ని ప్రాంతాలు దానికి ఎప్పుడూ ప్రాబల్యం ఉండేదే. తిరువనంతపురంలో రెండు కార్పొరేషన్ సీట్లు గెలిచింది. అట్లానే త్రిశూర్లో రెండు జిల్లా పంచాయతీలు గెలిచింది. ఇంకా చాలా పంచాయతీలు అయితే అసలు చెప్పాల్సిన పని లేదు. ఇడుక్కిలో తొడుపూజ రెండే రెండో మున్సిపాలిటీలు ఉంటాయి ఇడుక్కిలో. తొడిపూజాలో గణనీయమైన సి వార్డులు సంపాదించింది. అట్లానే కొట్టాయం ఎర్రెట్టుపాటే పేటలో సంపాదించింది. ఇలా దక్షిణ కేరళలో కూడా అది విస్తరించగలిగింది ముస్లిం లీగు. ఇది ఈ ఎన్నికల ఫలితాల్లో ముఖ్యంగా ఆందోళన కలిగించేటువంటి విషయం. ఇక నాలుగోది బీజేపీ. బీజేపీ తన పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేసుకుంది. నేను అది కూడా ఒకసారి ఇచ్చాను చూసుకోండి. మొత్తం ఇప్పుడు పంతొమ్మిది వందల పదమూడు గెలిచింది. కాకపోతే ఒక్కటి మీరు దృష్టిలో పెట్టుకోండి, బీజేపీ పర్ఫార్మెన్స్ గణనీయంగా ఎక్కడుందని చూసుకునేటట్టయితే కార్పొరేషన్ వార్డ్స్లోనే ఎక్కువ గణనీయంగా ఉంది మిగతా చోట్ల కన్నా కూడా. తొంభై మూడు అదివరకు యాభై తొమ్మిది ఉంటే ఇప్పుడు తొంభై మూడు వచ్చిన ముప్పై నాలుగు అదనంగా సిటీ కార్పొరేషన్ వార్డ్స్ గెలుచుకుంది. మిగతా చోట్ల అంత గణనీయం లేదు. మున్సిపల్ వార్డ్స్ అయితే ఏడే అదనంగా వచ్చినాయి. జిల్లా పంచాయతీ నిజం చెప్పాలంటే ఒకటి తగ్గింది, అదివరకు రెండు ఉండే ఇప్పుడు ఒకటైంది. బ్లాక్ పంచాయతీలు పదహారు పెరిగినాయి, గ్రామ పంచాయతీలు రెండు వందల అరవై ఒకటి పెరిగినాయి. ఇది బీజేపీ యొక్క పర్ఫార్మెన్స్. దీంట్లో ఇక బీజేపీ ఎట్లా చేసి కార్పొరేషన్లు తప్పితే మిగతా దాంట్లో అంత గణనీయమైన పురోగతి ఉందని నేను అనుకోవట్లేదు. తర్వాత ఒకటి గ్యారంటీ అయింది ఏంటంటే దీంతో బీజేపీ అసెంబ్లీలో ఎంటర్ కావటం ఖాయమైంది. ఇది ఐదో కీ టేక్ అవే, గ్యారంటీ, దాంట్లో డౌటే లేదు. కనీసం ఒక ఐదు అసెంబ్లీ స్థానాలు గెలిచే అవకాశాలు కనపడుతున్నాయి ఇరవై ఇరవై ఆరులో బీజేపీ. అది ఈ ఎన్నికల ఫలితాన్ని సూచిస్తూ ఉంది. తర్వాత ఆరోది వన్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే దక్షిణ కేరళలో, మొత్తం కేరళ అని అంటాం అంటే అతిశయోక్తి అవుతుంది, దక్షిణ కేరళలో ముక్కోణపు పోటీ ఖాయమైంది. అంటే బీజేపీ ఎంట్రీ పర్మనెంట్ అయింది అక్కడ. ఉదాహరణకి తిరువనంతపురం, కొల్లం, అలప్పుజ, పట్టణంతిట్ట, ఇడుక్కి, పాలక్కాడు, కొట్టాయం. ఈ దక్షిణ కేరళ ఏదైతే ఉందో ఎర్నాకుళం కాకుండా, నేను ఎర్నాకుళం గురించి తర్వాత చెప్తాను, ఇంతవరకు అయితే హండ్రెడ్ పర్సెంట్ ముక్కోణ పోటీలోకి ఎంటర్ అయింది కేరళ. ఇది ఈ ఎన్నికల ఫలితం మనకు చూపిస్తూ ఉంది. ముఖ్యంగా కొన్ని కొన్ని జిల్లాలు తిరువనంతపురం, కొల్లం, అల్లప్పూజ అయితే ఇప్పుడు కొల్లం కార్పొరేషన్లోనూ గణనీయంగా ఇంప్రూవ్ చేసుకోవటమే కాదు, ఏది బీజేపీ తిరువనంతపురం మేయర్ గెలవటమే కాదు, అట్లానే తిరువనంతపురం, కొల్లం, అల్లప్పూజాల మున్సిపాలిటీల్లో కూడా గణనీయమైనటువంటి స్థానాలు సంపాదించుకోగలిగింది.
మిగతా చోట్ల కూడా దక్షిణాది కేరళ అంతా కూడా నేను అది వేరే వీడియోలో మీకు మొత్తం ఇంకా బీజేపీ పర్ఫార్మెన్స్లో మొత్తం సెకండ్ వీడియోలో ఇంకా వివరంగా చెప్తాను. సో మొత్తం మీద దక్షిణాది కేరళలో త్రీ కార్నర్డ్ కంటెస్ట్ ఏర్పడింది. సరే, ఇది six KT key takeaway. Seventh key takeaway ఏంటయ్యా అంటే, ఈ ఎన్నికల ఫలితం ఏం సూచిస్తూ ఉందంటే ముస్లిమ్సు గంపగుత్తగా యూడిఎఫ్ వైపు చేరారు. అదివరకు కనీసం ఒక సెక్షన్ని ఎల్డిఎఫ్ అట్రాక్ట్ చేయగలిగింది సిపిఎం. విజయం చేసిన తప్పిదాలనండి, ఆయన బ్లండర్స్ అనండి, ముస్లిమ్స్ మొత్తం కూడా యూడిఎఫ్ వైపు వెళ్ళారు. ఏంటి విజయం చేసినాయి అంటే, ఎస్ఎన్డిపి శ్రీ నారాయణ ధర్మపీఠం ఒక యజవా సంస్థ ఉంది కదా, ఆయన దానికి సంబంధించిన వెల్లపల్లి నటేషన్ని వేసుకున్న నటేషన్ ఇటీవల ముస్లింలకు వ్యతిరేకంగా చాలా ఘాటు అయినటువంటి వ్యాఖ్యలు చేశాడు. సరే, అంటే విజయన్ను ఆయన్ని కారులో ఎక్కించుకొని గ్లోబల్ అయ్యప్పన్ సమ్మిట్కి వెళ్ళాడు. అది ముస్లింల్లో వాళ్ళు మాత్రం టోటల్లీ ఒక్క సైడ్కి మొగ్గటానికి పనిచేసిందనేది విశ్లేషకులు చెప్తున్నారు. రెండోది, గ్లోబల్ అయ్యప్ప సమ్మిట్ జరపటం కూడా ముస్లిం ముస్లింలు ముస్లిం లీగ్ వైపు వెళ్ళటానికి అవకాశం దొరికింది. అంటే వీళ్ళ ఉద్దేశం ఎలా ఉందంటే, విజయన్ టోటల్గా యాంటీ ముస్లిం స్టాండ్ తీసుకున్నాడనేటువంటి భావన ముస్లింల్లో ఏర్పడింది. జమాయతే ఇస్లాంని విమర్శించాడు, కానీ దాంట్లో నిజాయితీ లేదు. ఎందుకంటే ఈయన అంతకుముందు జమాయత్ ఇస్లామీ తోటి ఎన్నోసార్లు ఓట్ల కోసం బంధం పెట్టుకున్నవాడే. ఇది మనం చెప్పాల్సిన పనుల, జమాయత్ ఇస్లామే కౌంటర్ ఇచ్చింది విజయన్కి. సో ఈ మూడు సంఘటనలు ఏం చెప్పినాయి అంటే, టోటల్గా విజయన్ ఇవాళ జమాయత్ యాంటీ ముస్లిం కింద వాళ్ళు భావించి ముస్లిమ్స్ అందరూ కూడా యూడిఎఫ్ వైపు మొగ్గు చూపారు. హిందువులు ఏమన్నా ఈయన వైపు వచ్చారంటే హిందువులు స్లోగా బీజేపీ వైపు వెళ్ళారు. కొంత అది అటు అటు నష్టపోయాడు, ఇటు నష్టపోయాడు. సరే, ఇంకొక కీ టేక్ అవే ఏంటంటే, క్రిస్టియన్స్ ఇటీవల కేరళ కాంగ్రెస్ మణి ద్వారా ఏదైతే తిరిగి ఇటు వచ్చేసారో, కొంత ఎల్డిఎఫ్ వైపు వచ్చారో, తిరిగి మళ్ళా యూడిఎఫ్కి వెళ్ళిపోయారు మొత్తం గంపగుత్తగా. ఈసారి ఎర్నాకుళమే గుర్తు మీకు. ఎర్నాకుళం జిల్లాలో కార్పొరేషన్లో డెబ్బై ఆరుకి నలభై ఆరు యూడిఎఫ్ గెలిచింది, ఇంతకుముందు ఎల్డిఎఫ్ అది. తర్వాత మున్సిపాలిటీస్ పదమూడు ఉంటే పన్నెండు పన్నెండు మున్సిపాలిటీలు స్వీప్ చేసింది యూడిఎఫ్. ఒకే ఒక మున్సిపాలిటీలో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ ఎమర్జ్ అయింది, త్రిప త్రిపనిత్తుర అది. దాని గురించి తర్వాత నేను మాట చెప్తా. అట్లనే కొట్టాయం, ఇంకొక క్రిస్టియన్ బ్యాస్టియన్ కొట్టాయంలో ఆరు మున్సిపాలిటీలో నాలుగులో స్పష్టమైన ఆధిక్యత యూడిపి యూడిఎఫ్కి వచ్చింది. ఒక దాంట్లో టై ఉంది, అది కూడా వాళ్ళ వైపు వస్తుంది. అంటే క్రిస్టియన్ బ్యాస్టియన్స్ అయిన ఎర్నాకుళం, కొట్టాయం మొత్తం కూడా యూడిఎఫ్ వైపు మళ్ళీపోయినాయి. కేరళ కాంగ్రెస్ మనీ ఎల్డీఎఫ్ వైపు ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఓటేయని పరిస్థితి ఈసారి. అది ఇవాళ అక్కడ వచ్చినటువంటి మార్పు. ఒక సెక్షన్ బీజేపీ వైపు కూడా వచ్చింది. ఆశ్చర్యం. ఇప్పుడు మీరు అందరూ తెలుసు కదా మునంబం ఎంత పెద్ద పోరాటం, వక్కు వక్కు భూ మాది వక్కు భూమి అని చెప్పి వాళ్ళు గొడవ చేస్తే మొత్తం ఎక్కువ భాగం క్రిస్టియన్ ఫ్యామిలీసే కదా, ఐదు వందల పైచిలుకు కుటుంబాలు ఉన్నాయి అక్కడ. ఆ వార్డు బీజేపీ గెలిచింది. అదే కాదు, అలప్పూజ ఇందాక దక్షిణాది కేరళలో బీజేపీ ఇదే స్ట్రాంగ్గా తయారైందన్నా కదా, అక్కడ మవెలెక్కర ఎనిమిది వచ్చినాయి, చెంగన్నూరు ఆరు వచ్చినాయి. అట్లనే ఇవన్నీ కొంచెం క్రిస్టియన్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి ఏరియాస్, యజవాస్తో పాటు క్రిస్టియానిటీ కూడా బాగా బలంగా ఉన్నటువంటి ఏరియాస్. అంటే ఒక సెక్షను ఎక్కువ ఓవర్వెల్లింగ్గా యూడిఎఫ్కి వైపు వెళ్ళింది, కొన్ని చోట్ల బీజేపీ వైపు కూడా వచ్చింది. చివరగా పదో టేక్ అవే ఏంటంటే కాంగ్రెస్కి కొత్త నాయకత్వం దొరికింది. ఏ మాట కా మాట చెప్పాలి, ఎందుకంటే అదివరకు వెరీ ఫేమస్ అక్కడ ఒక జోడి, హిందూ క్రిస్టియన్ జోడీ ఎప్పుడు కూడా ఉండేది. ఏకే ఆంటోనీ, కరుణాకరన్, తర్వాత ఓమన్ చాండి, మురళీధరన్, ఇట్లా ఒక జోడీ ఉండేది. ఈసారి ఈ విడి సతీశన్ నాయర్, ఆయన లెజిస్లేటివ్ పార్టీ లీడర్ కాంగ్రెస్కి, కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడిగా సన్నీ జోసెఫ్ని చేశారు క్రిస్టియన్ని. ఈ జోడీ సక్సెస్ అయినట్టుగా కనపడుతుంది. నిజం చెప్పాలంటే ఈ పది ముఖ్యమైనటువంటి సూచకలు, కీ టేక్ అవేస్ కేరళ ఎన్నికల ఫలితాలు. దీన్ని బట్టే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాలు ఉండబోతున్నాయి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చి